దేవి భాగవతము తృతీయ స్కందము రెండవ కథ దేవీ స్తుతి. ఆ జగజ్జననిని చూసి ఆమెకి 1000 కన్నులు 1000 చేతులు ఉన్నట్టు కనిపించింది. మా ఆశ్చర్యానికి మేరలేదు. అలా నిశ్చేష్టులమై ఉండగా విష్ణువు మెల్లగా ఇలా అంటున్నాడు, ఈమె మన తల్లి, వినండి చెప్తున్నాను. మనలను పుట్టించినది ఈ జగన్మాత. మాయ అంటే ఈమె. జగమంతా నిండి ఉన్నది. తేజస్కులకు తేజస్కరి ఈ జగన్ జనని. లోకాలను సృష్టించి పెంచి సంహరించే పరాశక్తి, వేదమూర్తి, ఆనందమయి ఈ లోకమాత. ఆ తల్లికి ఉభయ పార్శ్వములందు సేవ చేస్తున్న ఆ దివ్య మాణిక్య తేజో విరాజమానాలు విభూతులు. మనమెంత తపస్సు చేశామో, ఎంత అదృష్టవంతులమో మన తల్లిని మనం కళ్ళారా చూడగలుగుతున్నాము. నిరదాతలు కనలేరు. మహాలక్ష్మి మొదలైన దేవత కాంతలందరూ మొత్తముగా ఈ తల్లికి సాటి కాజాలరు. మన పూర్వపుణ్య ఫలం ఇది. సర్వలోక జననిని చూడగలుగుతున్నాము. మేము ఆ తల్లి పాదపీఠం చూస్తూ నిలుచున్నాము అని చెప్పాను కదా. అప్పుడు ఏమైందో తెలుసా? ఆయమ్మ కాలిగోటిలో మేము ముగ్గురము అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులము, సూర్యచంద్రులు, నక్షత్ర తారాగ్రహ సంతతి, నేల నింగి కొండలు సముద్రాలు స్పష్టంగా కనిపించాయి. నేను పుట్టిన తామర, ఆ తామరకు తానమైన బొడ్డువాడు హరి, అతని పాన్పు శేషుడు, 33 కోట్ల వేల్పులు, మధుకైటభులు, తుంబురుడు అన్నీ స్పష్టంగా కనిపించాయి. అలాగా సుధా సముద్రాంతరముందున్న మణిద్వీపంలో ఆ లోకమాతను దర్శించి ఆశ్చర్యానందాలతో ఉన్న మాకు నూరేళ్లు ఇట్లే వెళ్ళినట్లయింది. ఆమెకు సేవ చేస్తున్న సుందరీ రత్నాలు మమ్మల్ని తమ చెలికత్తెలుగా మన్నించి కలిసిమెలిసి తిరిగేవారు.